హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్నైతే మేము గవ్వలు చేశానండి. గోధుమ పిండి 1 కిలో తీసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసి కొంచెం వాటర్ వేసి మొత్తం అయితే కలిపాను. కొంతమంది సోడా ఉప్పు వేసుకుంటారు కదా, నేనైతే వేయలేదు. వాటర్ పోసాను, మొత్తం కలిపాను. వండుకు వస్తుందా లేదా, స్మూత్గా ఉందా లేదా అని చెప్పేసి కొంచెం పక్కన పెట్టి తర్వాత గవ్వలు అయితే చేశాను. అలా చెక్కతో మా అమ్మాయి మా అమ్మగారు కొంచెం చిన్న చిన్న ఉండలు చేసి అక్కడ పెడితే నేనైతే గవ్వలు చేశాను. బాగా ఫ్రై చేశాను. నా ఫోన్ కొంచెం క్లారిటీ తక్కువైంది, నైట్ టైం కదా. అలా అయితే ఫ్రై చేశాను. ఫ్రై చేసిన తర్వాత మొత్తం ఓ బేషన్లో వేసుకొని బెల్లం పాకం అయితే పడుతున్నాను. గవ్వల్లో కదా బెల్లం అయితే చాలా టేస్టీగా ఉంటుందండి, అందుకనే బెల్లం అయితే వేసి పాకం పట్టాను. బాగా కొంచెం పాకం వచ్చిన తర్వాత గవ్వలు అయితే వేసాను. పాపం మా పక్కన ఆవిడైతే నాకు చాలా హెల్ప్ చేశారు, ఫ్రెండ్ అనమాట. బాగా పొద్దుగూకిపోయింది, నైట్ 10 అయిపోయింది, దానివల్ల లేట్ అయిందనమాట. బాగా గవ్వలు పాకంలో వేసి అయితే బాగా కలిపాము. చాలా క్రిస్పీ క్రిస్పీగా వచ్చినాయి. నేనైతే అలా కలుపుతుంటే మా అమ్మగారు నేను చిన్నపిల్లలప్పుడు అలా చేసి అలా మసిగుడ్డ పెట్టి పైకి ఎగరేస్తే బాగా పడతాయి అని చెప్పేసి అంటూ ఉండేవాళ్ళు. నా ముందు చేస్తాను చూసి నేనైతే చేశాను. ఆరుతాయని చెప్పేసి బేషన్లు అయితే పోసాను. చాలా బాగున్నాయండి. మీకు కూడా రాని వాళ్ళే ఎవరైనా ఉంటే ట్రై చేయండి. నా ఫోను అసలు క్లారిటీ లేదు, తీయలేకపోయాను. నెక్స్ట్ టైం మాత్రం బాగా తీస్తాను. బాయ్.